Hi guys, welcome to my channel. మనం ఇప్పుడు కడ్తాల్ కైలాసపురిలో ధ్యాన మహాయాగం ఎలా జరిగిందో, అక్కడ వాతావరణం ఎలా ఉందో చూపిస్తాను. ఇప్పుడు మనము బస్సు దిగగానే ఇక్కడ ఫ్రీ ఆటోలు ఉంటాయి. కడతాల్లో మనం బస్సు దిగాలి. కడతాల్లో దిగిన తర్వాత అక్కడ ఆటోస్ ఉంటాయి. ఆ ఆటో ఎక్కి వెళ్తే ఇక్కడ ఈ ఫ్రీ ఆటోలు ఇవి. ఈ ఫ్రీ ఆటోలా మనము ఎక్కితే మనకి లోపలికి తీసుకెళ్తారు వాళ్ళు. అంతా వాళ్ళే సదుపాయాలన్నీ వాళ్ళే చూయిస్తారు. అక్కడ ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. ఇది ఫస్ట్ వెళ్ళగానే మనం ఐడెంటిటీ కార్డ్ తీసుకోవాలి. ఐడెంటిటీ కార్డ్ లోపలికి వెళ్ళి మన పేరు, మన అడ్రస్సు, ఫోన్ నంబరు వాళ్ళకి చెప్తే వాళ్ళు మనకి ఐడెంటిటీ కార్డ్ ఇస్తారు. ఐడెంటిటీ కార్డ్ తీసుకున్న తర్వాత మనం రూమ్ చూసుకోవడం కానీ అవన్నీ చేసుకోవచ్చు. ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి పెద్ద పెద్ద బోర్డ్స్ పెట్టి చాలా మంచిగా అవైలబుల్గా పెట్టారు. ఎవ్వరికి ప్రాబ్లం లేకుండా అందరు ఛార్జింగ్ పెట్టుకొని అక్కడ చైర్స్ ఉన్నాయి, చైర్స్లో కూర్చుంటున్నారు. చాలా మంది అక్కడనే కూర్చొని ఛార్జింగ్ అయిన తర్వాత తీసుకొని వెళ్తున్నారు. ఇది సరస్వతి ప్రాంగణం. ఇక్కడ సరస్వతి ప్రాంగణంలో ధ్యానం చేయడం, ఎవరైనా వచ్చినా కానీ ఇక్కడనే పాటలు, డాన్సులు అన్నీ ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. మీరు చూడండి, నేనంతా చాలా బాగా చూపిస్తాను. సరస్వతి ప్రాంగణంలో ధ్యానం కూడా చేస్తున్నారు. ధ్యానం చేసే వాళ్ళు ధ్యానం చేస్తున్నారు. ప్రోగ్రామ్స్ అవుతూ ఉంటాయి ఎప్పుడు కూడా. మార్నింగ్ నుండి నైట్ లెవెన్ వరకు ఎప్పుడు ప్రోగ్రామ్స్ ఇక్కడ జరుగుతూనే ఉంటాయి. చూడండి అక్కడ స్టేజ్ పైన ప్రోగ్రామ్స్. ప్రోగ్రామ్స్ వినే వాళ్ళు వింటారు, ధ్యానం చేసుకునే వాళ్ళు ధ్యానం చేసుకుంటారు. అందరికీ, పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా చైర్స్ వేసినవి ఉంటాయి. అందరూ చైర్లో కూర్చొని చేసుకుంటారు. చైర్లో వీలు పడని వాళ్ళు కింద కూడా కూర్చొని ధ్యానం చేసుకుంటారు. చూడండి అక్కడ డెకరేషన్ కూడా చాలా బాగుంది. చాలా అన్నీ కూడా అసలు ఆ వాతావరణమే చాలా నచ్చింది నాకైతే. మీరు చూడండి, మీకు వీలైతే ఇంకా టైం ఉంది, వెళ్ళి రావడానికి కూడా ట్రై చేయండి. థర్టీ ఫస్ట్ వరకు టైం ఉంది. అక్కడ ఎప్పుడు వెళ్ళినా కానీ thirty first last date, thirty first వరకు మనం వెళ్ళొచ్చు. అక్కడ మనకు భోజనాలు అన్నీ కూడా ఎంత సౌకర్యంగా ఉందంటే చెప్పలేము అసలు. అక్కడికి వెళ్తే ఒక స్వర్గంకి వెళ్ళినట్టుగా ఉంది నాకైతే, అలా అనిపించింది.
చూడండి ఇక్కడ డాన్సులు, క్లాప్స్, ప్రతి దానికి ఎంత ఎనర్జీగా ఉంటారంటే జనాలు అంత ఎనర్జీగా ఉంటారు. వెయ్యిల జనాలు ఉన్నారు ఇక్కడ. వెయ్యిల జనాలకు కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు వాళ్ళు అందరూ. చూడండి డాన్సులు అయితే సూపర్. అసలు మనం ఎప్పుడు డాన్స్ వెయ్యని వాళ్ళం కూడా అక్కడ వాళ్ళని చూస్తుంటే మనకు వెయ్యాలి వెయ్యాలి అన్నట్టుగా అనిపిస్తుంది. అంత చాలా బాగుంటుంది. పైన డెకరేషన్ కూడా చూడండి చాలా అద్భుతంగా ఉంది. చెప్తున్నాను కదా, ఒక స్వర్గంకి వెళ్ళినట్టు ఉంది అక్కడికి వెళ్తే. నాకైతే చాలా నచ్చింది. నేను ఫస్ట్ టైం వెళ్ళడం, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదంతా సరస్వతి ప్రాంగణంలోనే వీళ్ళందరూ ఉన్నది కూడా. ఇంకా పత్రిజీ శక్తి స్థలం ఉంటది, అక్కడ కూర్చొని ఉంటారు. పిరమిడ్లో పిరమిడ్లో కూడా కూర్చొని ఉంటారు. చాలా అక్కడక్కడ అక్కడక్కడ మనము ఉండే రూమ్స్లో కూడా, రూమ్స్ అంటే మనకు అంతా ఇట్లా చుట్టూ పరదాలు కట్టేసి టేబుల్స్ వేసేసి పెట్టిండ్రు మొత్తం. మనకు పడుకోవడానికి కూడా అక్కడ కూడా సూపర్గా ఉంటది. అక్కడ కూడా ప్రోగ్రామ్స్ అయితూనే ఉంటాయి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి. ద్వారకా నివాస్ అని అట్లా కొన్ని ఉంటాయి అన్నట్టు. అందులో కూడా ప్రోగ్రామ్స్ అయితూనే ఉంటాయి. ఎక్కడ వాళ్ళు అక్కడ ఉన్నారు. ఈ సరస్వతి ప్రాంగణంలో ఎక్కువ చాలా మంది ఉన్నారు. ప్లస్ పిరమిడ్లో కూడా చాలా ఎక్కువ మందే ఉంటారు. ఎప్పుడు కూడా ఫుల్గానే ఉంటది. చూడండి వాళ్ళు ఎంత ఎనర్జెటిక్గా డాన్స్ చేస్తున్నారు. చూడండి మనకు కూడా వాళ్ళని చూస్తే అసలు మనకు కూడా అసలు కాలు ఆగదు అక్కడ. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి ఆగిపోయాను, లేకపోతే నేను కూడా అందులోకి వెళ్ళి చెయ్యాలా అన్నంత ఇట్లా అనిపించింది వాళ్ళని చూస్తుంటే. చాలా బాగుంది. చూడండి నైట్ టైం కాబట్టి కొద్దిగా చూడండి చాలా బాగుంది. నైట్ టైం కాబట్టి కొద్దిగా చీకటి చీకటిగా అనిపిస్తుంది. వీడియోలో చూసిన దానికంటే అక్కడికి వెళ్ళి చూస్తే చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. అక్కడ స్టేజ్, స్టేజ్ పైన ప్రోగ్రామ్స్ ఇది బయట నుండి లోపలి వరకు డెకరేషన్ ఎంత చాలా బాగుందో చూడండి మీరు. అసలు డెకరేషన్ అయితే చాలా బాగుంది. ఇది నైట్ కాబట్టి అలా కనిపిస్తుంది. ఇది పత్రిజీ శక్తి స్థలం. లోపల లోపల ఇందులో కూడా ధ్యానం కూర్చుంటారు. స్ట్రైట్ గా వెళ్తే అక్కడ పిరమిడ్ ఉంటుంది. చూడండి, ఎక్కడ చూసినా చైర్స్ చైర్స్ చైర్స్. మనకు ఏది తెలుసుకోవాలన్నా ఎవరిని అడిగినా కానీ అన్ని చెప్తారు. మనకు తెలియనంటూ ఏది లేదు అక్కడ, అన్ని తెలుసుకోవచ్చు. షాప్స్ అయితే చాలా షాప్స్ ఉన్నాయి. బుక్స్ బుక్స్ షాప్ ఇది. చాలా షాప్స్ ఉన్నాయి. అన్ని రకాల ఐటమ్స్ అక్కడ చాలా బాగున్నాయి.
జేబులో కోటి రూపాయలు ఉన్నాడు లక్ష రూపాయలు ఖర్చు
క్రిస్టల్స్, బ్రాస్లైట్స్,
పది రూపాయలు ఖర్చు.
క్యాలెండర్స్, బుక్స్ అన్ని మనకు ఏది కావాలన్నా కానీ అవైలబుల్లో ఉంటుంది.
ఇవన్నీ బుక్కులు ఇట్లా తీయు, ఏమన్నారు మీదికెంది?
మనం ఏదైనా కొనుక్కోవచ్చు. కట్టెతో చేసిన బ్రష్లు, ప్లాస్టిక్ కాకుండా కర్రతో చేసిన అవి బ్రష్లు,
ఇప్పుడు అవి ఎంత నాలుగైదు వందలు ఉంటది, అడిగితే చెప్తాడు.
బ్రాస్లైట్, పిరమిడ్లు
ఆ చెట్లు తీ, పెద్దగా ఉన్నాయి గవి.
చూడండి. అవి స్టాండ్లు అయితే చాలా బాగున్నాయి.
ఇవి ఎంత? కండ్ల మీద పెట్టి పడుకొని ధ్యానం చేయొచ్చు. చిన్న పిరమిడ్లు అటు ఇటు పోతాయి. ఆ, అటు ఇటు పడిపోతాయి. పది రూపాయలు.
ఫొటోస్ ఫొటోస్ కూడా ఉన్నాయి.
పది రూపాయలు. ఇలా ఇలా చేసుకొని మెడిటేషన్ చేసుకోవచ్చు, పర్సులో వేసుకోవచ్చు, అక్కడన్నా పెట్టుకోవచ్చు.
స్టోన్స్ అవి చాలా రకరకాల కొత్త కొత్త ఐటమ్స్ అయితే అక్కడ కనిపించాయి నాకైతే.
వంద రూపాయలు మేడం ఒకటి. వంద.
క్రిస్టల్స్ అయితే మెడలకి దండలు కానీ, మళ్ళీ క్రిస్టల్స్ ఈ ఆ చెట్లు ఇంతకుముందు చూపించా కదా, ఆ చెట్లు కానీ, బ్రాస్లైట్, రింగ్స్, క్రిస్టల్స్ అయితే చాలా బాగున్నాయి. క్రిస్టల్ పెట్టుకోవాలంట అక్కడ వాళ్ళు చెప్పారు షాప్ వాళ్ళు.
చూడండి, అన్ని రకాల ఆయుర్వేదిక్ మందులు కూడా అక్కడ మనకు అవైలబుల్లో ఉన్నాయి. ఇది పిరమిడ్ చూడండి, ఇలా ఉన్నాయి షాప్స్ అయితే అక్కడ.
ఆ రంగులు బాగున్నాయా?
క్రిస్టల్స్ హారం చూడండి, క్రిస్టల్స్ మెడలో వేసుకుంటే మనకు వేడిని తగ్గిస్తుందంట, చాలా బాగుంటుందంట.
పిల్లలకైతే మా మనవరాలకి ఇది లంగా కొన్నాను, ఎంతగానో తీసుకున్నా.
ఇవన్నీ హారాలు రకరకాల, అసలు ఎక్కడ చూడలే నేనైతే. చాలా అద్భుతం అనిపించినాయి. షాపులు కూడా చాలా బాగున్నాయి, రేట్లు కూడా బాగానే ఉన్నాయి. పూసల దండలు ఇవైతే క్రిస్టల్స్ అయితే రకరకాలుగా ఉన్నాయి, రకరకాల దండలు అసలు. హారం
ఎంత అది అమ్మా? ఎంత? రెండు వందలా అది?
నల్ల పూసలు అవి కూడా ఉన్నాయి, కలర్ కలర్ పూసలు అవి ఉన్నాయి, వైట్ ముత్యాలు, నల్ల పూసలు, రకరకాల లాకెట్స్.
ఇవన్నీ ఏవైనా టూ హండ్రెడ్ అమ్మా?
అన్ని షాప్స్ అయితే లైన్గా ఉన్నాయి షాప్స్. మనము ఏది కావాలన్నా షాప్కి వెళ్ళి తీసుకోవచ్చు. ఇక్కడ పిరమిడ్ పెట్టుకొని ధ్యానం చేస్తున్నారు వాళ్ళు. పిరమిడ్ పీఠం అంట అది.
కదా బుక్స్.
బుక్స్ ఎక్కువ బుక్స్. ఇక్కడ షాపులలో కూడా పిరమిడ్ చైర్స్ లాగా రెడీ చేసినవి ఉన్నాయి. మనం అక్కడ కూర్చోవచ్చు ఫ్రీగానే, డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. మనం ధ్యానం చేసుకోవాలనుకుంటే అందులో మన ఇష్టం ఉన్నంతసేపు, హాఫ్ అన్ అవరా, వన్ అవరా, టెన్ మినిట్సా, మన ఇష్టం. ఎంతసేపు కూర్చున్నా వాళ్ళు ఏమనరు. చూడండి, చాలా ఎంజాయ్గా ఉంది అక్కడైతే, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం వెళ్ళాను కానీ నాకు చాలా బాగా నచ్చింది. శారీస్ కూడా ఎవరైనా ఎక్కువలకు తక్కువలకు తీసుకొచ్చుకోరు కదా, తీసుకొచ్చుకోకపోవడం పోవడం అట్లా జరుగుతున్నాయి కదా, అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. చూడండి, ఇదంతా సరస్వతి ప్రాంగణమే. ఇవన్నీ షాప్స్ కూడా సరస్వతి ప్రాంగణంలోనే సైడ్లకు సైడ్లకు షాప్స్ ఉన్నాయి. మధ్యలో అన్ని చైర్స్ వేసినవి ఉన్నాయి. చాలా పెద్దగా ఉంది ఈ సరస్వతి ప్రాంగణం అయితే.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గో అందరూ శ్రీనివాస గోవింద శ్రీ.
ఇది పత్రిజీ శక్తి స్థల్. లోపల ఇక్కడ కూడా ధ్యానంకు కూర్చున్నారు అందరూ. పత్రిజీ సమాధి అది అక్కడ ఫస్ట్ స్టార్టింగ్లో కనిపించింది. పత్రిజీ ఎప్పుడు చనిపోతాడు అన్నది స్వామి డేటుతో సహా టైంతో సహా చెప్పాడంట. మనకు తెలియదు, వేరే వాళ్ళు చెప్తే విన్నాము. కానీ చాలా బాగుంది, చాలా నేర్చుకునాల్సింది ఉంది ఇందులో, చాలా నేర్చుకోవాలి కూడా మనం. వాళ్ళు చెప్తుంటే మనకు ఆ టైంలో అక్కడ కూర్చున్నప్పుడు అవును కరెక్టే కదా, మనం ఇది చెయ్యొద్దు కదా అనిపిస్తుంటుంది. చూడండి, వీళ్ళందరూ ధ్యానం చేస్తున్నారు, మెడిటేషన్. చూడండి, చాలా చాలా జనాలు ఉన్నారు ఇక్కడ కూడా ఫుల్గా. లోపల పత్రిజీ శక్తి శక్తి స్థల్లో కూడా ఫుల్గానే ఉన్నారు. అన్ని చైర్స్ వేసినవి ఉన్నాయి. చైర్స్లో కూర్చోలేని వాళ్ళు కింద కూడా కూర్చొని చేసుకుంటున్నారు. కొంచెం మందికి చైర్ అలవాటు ఉంటుంది, కొంచెం మందికి ఉండదు. చాలా అసలు ఏజ్డ్ పర్సన్స్ కూడా వచ్చారు తెలుసా, చిన్న పిల్లలు కూడా వచ్చారు. ఇది నైట్ టైం పిరమిడ్. ఇది నైట్ టైంలో మేము వెళ్ళగానే తీసాను ఇది నేను. నైట్ అయిపోయింది మేము అక్కడికి వెళ్ళేసరికి. నైట్ టైంలో కూడా చాలా బాగుంది, బయట నుండి చూస్తే కలర్ఫుల్గా, కలర్ కలర్లు కలర్ కలర్లుగా చాలా బాగుంది. చూడండి, లోపల కూడా చూపిస్తాను నేను, స్కిప్ చేయకుండా చూసుకోండి. మీ లోపల కూడా చూపిస్తా. నైటు చాలా నైట్ ఉంది, అందుకే అక్కడ చీకటి చీకటిగా ఉంది కొద్దిగా. మీకు లోపలికి వెళ్ళిన తర్వాత క్లియర్గా కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు మనం దగ్గరకు వచ్చాము. ఈ మూర్తులు అయితే గోడకు ఉంది ఇదంతా.
వీళ్ళందరి కూడా పేర్లు రాసినవి ఉన్నాయి పైన. ఇది పిరమిడ్ లోపలికి వెళ్ళేటప్పుడు స్ట్రైట్గా ఉంది, పిరమిడ్కు స్ట్రైట్గా ఉంది లోపలికి వెళ్ళేటప్పుడు. ఇది సైడ్లకి. ఇప్పుడు సైడ్లో నుండి మనము టూ సైడ్స్ ఉంటాయి లోపలికి వెళ్ళడానికి. లెఫ్ట్ సైడ్ వెళ్ళొచ్చు, రైట్ సైడ్ వెళ్ళొచ్చు. ఇదంతా లోపలికి వెళ్ళిన తర్వాత మధ్యలో కనిపిస్తుంది కదా, అది గోల్ బంగ్లా లాగా ఉంటుంది. అది పైన వరకు కూడా చూపిస్తాను. పిరమిడ్లో అయితే చాలా జనాలు ఉన్నారు చూడండి. ఫోర్ థౌజండ్ నాలుగు వేల మంది పిరమిడ్లో పడతారంట. ఆ నాలుగు వేల మంది ఇక్కడ ఉన్నారు, అక్కడ ఎంతమంది ఉన్నారు, అక్కడ ఎంతమంది ఉన్నారు చూశారు కదా మీరే. అంత జనాలు అయితే ఉన్నారు, చాలా జనాలు ఉన్నారు ఇక్కడ. ఎక్కడ చూసినా జనాలే. అసలు వాళ్ళకైతే హ్యాట్సప్ చెప్పాలి మెయింటైన్ చేసే వాళ్ళకైతే. చూడండి, ఇవన్నీ పిరమిడ్ పక్క పక్కన షాప్స్ ఉన్నాయి. ఇది ఇప్పుడు పిరమిడ్ లోపలికి వెళ్ళేది. ఇది మార్నింగ్ తీసాను, అందుకే ఇది వెంటి వెంటిలేషన్ లాగా మనకు వెలుతురులా కనిపిస్తుంది. అది నైట్ కాబట్టి కరెక్ట్గా తెలవలేదు. కానీ ఇప్పుడు చూడండి మీరు, ఫస్ట్ మనం వెళ్ళగానే శివుడు శివుడి విగ్రహం అయితే ఉంటుంది. శివు శివుడి విగ్రహం దగ్గర అందరు ఫోటోలు దిగే వాళ్ళందరు ఫోటోలు అయితే దిగుతున్నారు చూడండి. ఈ సైడ్ నుండి వెళ్తే మనము చెప్పులు అక్కడ బయటనే వదిలేసి వెళ్ళాలి. అదంతా పిరమిడ్. పిరమిడ్ దగ్గరికి చుట్టుపక్కల చాలా ప్రశాంతంగా ఉంది. ప్లేస్ కూడా చాలా ఉంది. అక్కడక్కడక్కడక్కడ గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా కూర్చోవడానికి చాలా బాగుంది. మొత్తం చుట్టూ వాతావరణం అంతా అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. చాలా ప్లేస్ ఉంది అసలు. ఎంత వంద ఎకరాలలో ఉంటుందంట ఇదంతా. చూడండి, ఇప్పుడు ఇటు సైడు ఇటు సైడు ఇదంతా చూపిస్తాను, మీరు అంతా గమనించండి. మీకు వీలైతే ఇంకా టైం ఉంది కాబట్టి వెళ్ళి రావడానికి కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుండి ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు three hundred sixty five days ఓపెనే ఉంచుతారంట. మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడూ రావచ్చు అని చెప్పిండ్రు వాళ్ళైతే. మీ తల్లిగారి ఇల్లులాగా మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఎప్పుడు కూడా మీకు ఏదైనా కొద్దిగా ఏమన్నా బాధ అనిపించినా మీరు ఇక్కడికి వచ్చి స్పెండ్ చేయొచ్చు అని చెప్పారు అన్నట్టు. అక్కడ చాలా బాగుంది. అన్నిటికీ స్నానాలకి కానీ వాటరు, బాత్రూమ్స్ అన్నీ కూడా సూపర్, ఏది ప్రాబ్లం లేకుండా ఉంది. ఫుడ్ అయితే ఎక్సలెంట్, అసలు చెప్పలేము. ఇదంతా పిరమిడ్ చుట్టూ చూడండి, అక్కడక్కడ అందరూ అయితే కూర్చొని ఉన్నారు. ఇది పిరమిడ్ చుట్టూ కూడా చూపిస్తున్నాను, లోపల కూడా చూద్దాం మళ్ళీ. చూడండి, ఇది ఇప్పుడు దూరం నుండి చూపిస్తున్నాను, పిరమిడ్ మొత్తం కనిపిస్తుంది.
మేడాలు కూడా చెప్పిర్రు అది చేసుకోరు కానీ.
చూడు, ఎక్కడ చూసినా జనాలే, ఎక్కడ చూసినా జనాలే, ఎక్కడ ఫుల్గానే ఉన్నారు. చూడండి, వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. పౌర్ణమి ఆ రోజు పౌర్ణమి ధ్యానం నైటు తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఉంది. మధ్యాహ్నం కూడా అక్కడక్కడ శక్తి స్థల్లో పార్వతీదేవి పిరమిడ్ ఉంటుంది, ఇంకా అక్కడ చేసుకుంటున్నారు. ఇది ఇప్పుడు గోల్ బంగ్లా లాగా ఉంటుందని చెప్పాను కదా, పైనకి వెళ్ళడానికి చీకటిగా ఉంది, అందుకే స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా. పైనకి ఇట్లా రౌండ్ తిరుక్కుంటూ పైనకి వెళ్ళాలి. చూడండి, పైనకి వెళ్ళిన తర్వాత కూడా అంతా చూపిస్తాను నేను. చూడండి, మనం దగ్గరలోకి వచ్చేసాము. పైనకి వెళ్ళిన తర్వాత ఇక్కడ హాల్ లాగా ఉంటుంది, అందులో కొంచెం మంది కూర్చొని ఉన్నారు. ఆ తర్వాత ఇంకా పైనకి వెళ్ళడానికి కూడా ఉంది, ఇంకా పైనకి వెళ్ళలేదు మేము, అక్కడి వరకే మేము ఆగిపోయాము. ఇంకా పైన కూడా కొద్దిగా వీడియో ఉంది చూడండి, తక్కువ కనిపిస్తుంది, మీరు ఇక్కడైతే చూసుకోండి. చూడండి, ఇక్కడ అందరూ ఇక్కడైతే చుట్టూ కూడా దీని చుట్టూ కూడా కూర్చొని ఉన్నారు. చూడండి, అటు నుండి ఇంకా పైనకి వెళ్ళడం ఉంది, పైనకి వెళ్ళలేదు. పైన అసలు ఇక్కడ కూడా తీయనీయమన్నారు వాళ్ళు, నేను రిక్వెస్ట్తో కొద్దిగా తీశాను. చూడండి, ఈ పైన మొత్తం ఇది ఇంకా పైన ఉంది, కానీ ఇది ఇంతవరకే తీసాను నేను. మళ్ళీ మెట్లు దిగేటప్పుడు చూడండి, ఇది పౌర్ణమి రోజు మధ్యాహ్నము ఇక్కడ పిరమిడ్లో లోపల కూర్చున్న వాళ్ళందరూ వీళ్ళందరూ ఇక్కడ విండోస్ విండోస్ లాగా ఉన్నాయి. పైనకెళ్ళి నేను దిగుతూ ఉంటే ఆ విండోస్ల నుండి తీసాను ఇదంతా. చూడండి, అది ఒక మూడు నాలుగు అంతస్తుల అంత పైనకి ఉంటుంది, ఒక నాలుగు ఐదు అంతస్తుల పైన అలాగ ఉంటుంది. చూడండి. Hi guys, bye guys. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. బాయ్.